మంచిర్యాల మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకు గత రెండు నెలలుగా వేతనాలు చెల్లించకపోవడంతో వారి కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని, వెంటనే వేతనాలు చెల్లించాలని మున్సిపల్ కార్మిక సంఘం గౌరవ అధ్యక్షులు హరికృష్ణ కోరారు. ఈ మేరకు శుక్రవారం మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
స్టార్ట్ కరో. ఏదైతే మరి గత కొన్నేళ్ల నుండి ఈ మంచిర్యాల మున్సిపాలిటీ ఉన్నప్పటి నుండి కూడా అనేక మంది అవుట్సోర్సింగ్లో కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి వాటర్ సప్లై మరియు ఎలక్ట్రీషియన్లకు సంబంధించి అరవై ఎనిమిది మంది పేర్లను మరి డాటాను మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మరి తీసుకోకపోవడం చా ఈరోజు మేము చాలా బాధ వేస్తూ ఉంది. ఎందుకంటే మరి కొన్నేళ్ల నుండి ముప్పై నుంచి నలభై సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వారి పేర్లను మరి ప్రభుత్వం దృష్టిలో లేకపోవడం చాలా బాధాకరం. అదే విషయంలో మరి గత రెండు రెండు అక్టోబర్కు సంబంధించినటువంటి నెల నవంబర్ పూర్తి కాబోస్తూ ఉంది. రెండు నెలలకు సంబంధించినటువంటి వేతనాలు కూడా ఇప్పటి వరకు రాకపోవడంతో మరి కార్మికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎనభై నుంచి తొంభై శాతం వరకు అద్దె ఇళ్లలో ఉంటున్నటువంటి కార్మికులు మరి ఇప్పటి వరకు కూడా యజమాన్యాల ఒకవైపు యజమాన్యాల ద్వారా ఇంటి అద్దె కట్టకపోవడంతో చాలా ఇబ్బంది గురవుతా ఉన్నారు. మరో పక్కన ఇంట్లో ఉన్నటువంటి నిత్యావసర సరుకులు కూడా కొందామంటే పైసలు లేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. కాబట్టి ఈరోజు గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి మరి మా యొక్క సాధక బాధకులు చెప్పుకోవడం జరిగింది. వారు కూడా సంబంధిత కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి మా సమస్యను త్వరలోనే పరిష్కరిస్తారని చెప్ చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే ఇన్నేళ్ల నుంచి పనిచేస్తూ ఉన్నాం. ఇలా కా ప్రజలకు అనేక ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రతిరోజు ఎవ్రీ డే కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారం మరి ప్రతిరోజు వాటర్ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా వీధి దీపాలను చూసినట్లయితే ఎక్కడ కూడా వీధి దీపాలు మరి వెలగని పరిస్థితి లేదు. ప్రతి దగ్గర కూడా ఎక్కడెక్కడ సెంట్రల్ లైటింగ్ నుంచి మొదలుకుంటే అన్ని విధాల మరి ఇలా అంద అంద అంధాకారంగా లేనటువంటి మంచాలను తీర్చిదిద్దుతున్నటువంటి మరి యొక్క డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ సెక్షన్. కాబట్టి దయచేసి గౌరవ డి గారికి, గౌరవ కమిషనర్ గారికి కలిసి మేము మా యొక్క సాధక బాధకులు మా యొక్క సమస్యను చెప్పడం జరిగింది. వారు తూచా తప్పకుండా మీ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా మేము పనిచేస్తాం, ఖచ్చితంగా మీకు అన్యాయం ఏమో న్యాయం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. కొంతమంది ఆఫీసులో ఉన్నటువంటి మా మా మాతో పనిచేసినటువంటి అవుట్సోర్సింగ్ సంబంధించిన కార్మికులే మా యొక్క డాటాను పంపించకపోవడం వారి యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ విధంగా జరిగింది. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, మాకు ఇట్లా మా కార్మికులు రేపటి రోజున ఏదన్నా అన్యాయానికి గురైనట్లయితే రేపు జరగబో పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.